హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ నీలాద్రి దేవాలయం దగ్గర పక్కన ఒక పెద్ద చెట్టు ఉంది ఆ చెట్టుకైతే రౌండ్గా కాయలు ఉన్నాయి ఆ ఏం కాయలు అనేది నాకు అర్థం కాలేదు ఎలక్కాయలు అంటే ఎలక్కాయ చెట్టు నాకు తెలుసు కానీ ఇవి చూస్తేనేమో గుండ్రంగా కొబ్బరికాయలాగా ఉన్నాయి ఒక గుత్తికి దగ్గర దగ్గర పదిహేను ఇరవై కాయల దాకా ఉన్నాయి అది ఏం కాయలు ఏం చెట్టు అనేది ఏమైనా ఐడియా ఉంటే మాత్రం ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి విచిత్రంగా ఉన్నాయి అయితే కాయలు ఎప్పుడు చూడాల నేనైతే ఇవి తినే కాయలా ఏంటో కూడా తెలియదు ఎవరు నన్ను కనుక్కుందాం అంటే అంతగా ఎవరో తెలియదు అన్నారు తెలిసిన వాళ్ళు కూడా అంతగా ఎవరు లేరు ఈరోజు టెంపుల్ దగ్గరికి అంతగా ఎవరు రాలేదు విచిత్రంగా ఇది చెట్టు అయితే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి భయ ఇదేం చెట్టు మొత్తం కింద నుంచి పైదాకా చెట్టును మొత్తం వీడియో తీసి పెట్టినా చూడు ఒకసారి సో ఇది వీడియో కామెంట్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం బాయ్